और एक बार ఈసారి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మూడోసారి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము దేశాన్ని విచ్ఛిన్నకరం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఒక వర్గం ఓట్ల కోసం వాళ్ళని సంతృప్తి పరచడానికి రోజు మనం వింటా ఉన్నాం, రకరకాలైన యాంటీ నేషన్ స్లోగన్స్ ఇస్తా ఉన్నారు. 1947లో భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత మతపరంగా డివైడ్ అయింది, రెండు పాకిస్తాన్ అయినా ఇప్పుడు బంగ్లాదేశ్ తో అయిన తర్వాత ఇతర దేశాల్లో ఉన్న హిందువులు పాకిస్తాన్ కానీ బర్మా కానీ శ్రీలంకలో కానీ వీరందరికీ పౌరసత్వ సవరణ బిల్లు ఇవ్వాలని కేంద్రము బిల్ పాస్ చేసింది. సిఏ కానీ ఎన్ఆర్సీ కానీ. దీన్ని కాంగ్రెస్ వ్యతిరేకిస్తాం. అంటే ఒక దిక్కుకెళ్ళి రోహింగ్యాలు వస్తా ఉన్నారు, బంగ్లాదేశ్ వెస్ట్ బెంగాల్ నిండిపోతా ఉన్నారు ఒక దిక్కు. మరి మన హిందువులకు మనం షెల్టర్ చేయకుంటే ఎవరిస్తారు ప్రపంచం? 370 ఆర్టికల్ రద్దు చేసి దేశమంతా కూడా కాశ్మీర్ ప్రజలు సంతోషంగా ఉంటే 370 ఆర్టికల్ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తారు. ఇటువంటి పార్టీ ఒకవైపు నరేంద్ర మోడీ గారు 60 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన ఒకరికైతే 10 సంవత్సరాల కాంగ్రెస్ గతంలో 2004 నుంచి 14 వరకు కాంగ్రెస్ పరిపాలన యూపీఏ గవర్నమెంట్ ఒకవైపు ఉంటే 2014 నుండి 24 వరకు 10 సంవత్సరాల భారతీయ జనతా పార్టీ పరిపాలన ఏ విధంగా ఉందో మనం చూస్తాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ప్రధానమంత్రి అయినా కానీ ఈరోజు ప్రపంచ నాయకుడు, ప్రపంచ దేశాల అగ్రనాయకులందరూ కూడా పొగడబడుతున్న నాయకుడు ఇవాళ నరేంద్ర మోడీ. ఇదంతా పక్కన పెడితే ఖచ్చితంగా బీజేపీ ఎందుకు గెలవాలంటే హిందుత్వం నిలబడాలన్నా, మన ధర్మం నిలబడాలన్నా 14% ఉన్న ఒక వర్గము రెచ్చిపోతా ఉంది. దానికి నిదర్శనం ఎక్కడో కాదు, మన పాలమూరులో మనం చూస్తూ ఉంటాం కొన్ని సంఘటనలు. లవ్ జిహాదీ అనుకోండి, ఇంకేదైనా సంఘటనలు అనుకోండి. మా నిజామాబాద్ అంటే ఇందూరు, మన భాగ్యనగర్ ఓల్డ్ సిటీ చూస్తా ఉన్నాం, పరిస్థితి వెళ్ళిపోతా ఉంది. నరేంద్ర మోడీ గారు అయితే మూడవసారి ప్రభుత్వం ఏర్పడడం ఖాయం. ఎందుకంటే ప్రజలంతా కూడా ముక్త కంఠంతో ఈరోజు మనము ఇంత మంచి వాతావరణంలో మనం మాట్లాడుకుంటున్నాము ఒకరొకరు అంటే 2014 నుండి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వ పరిపాలన జన్ధన్ పేదలకు జీరో అకౌంట్ తోటి మొదలైన ఆయన ప్రయాణము కరోనాలో మనం చూసినాం. కరోనా వచ్చినప్పుడు ప్రపంచ పటంలో భారతదేశ పరిస్థితి ఏంటిది, పేద దేశం, అత్యధిక జనాభా ఉన్న దేశము ప్రపంచ పటంలో ఉంటుందా లేదా అనే సందర్భంలో త్వర త్వరగా వ్యాక్సిన్ తయారు చేసి ప్రతి ఒక్కరికి 2 సార్లు 3 సార్లు ఉచితంగా వ్యాక్సిన్ ఇచ్చిన దేశం ప్రపంచంలో ఏకైక దేశం భారతదేశం మాత్రమే. దాంతో పాటు 60-65 దేశాలకు ఉచితంగా కూడా మనం వ్యాక్సిన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్ని రంగాల అభివృద్ధి, పేదల విషయంలో 4 కోట్ల ఆవాస యోజన ఇల్లు కట్టడం జరిగింది. కరోనా తర్వాత ఉచితంగా రేషన్, ముఖ్యంగా మహిళలకు అత్యధిక ప్రాముఖ్యత, అంటే అన్ని వర్గాల ప్రజలతో పాటు మహిళలకు, యువకులకు, రైతులకు ఒక భరోసా. మోడీ ఉంటేనే మనం అందరం బాగుంటాం. మహిళల విషయంలో వస్తే ఎన్నో సంవత్సరాల నుండి చట్టసభలో రిజర్వేషన్ అది నరేంద్ర మోడీ గారు చేయడం జరిగింది. ఈ విధంగా దేశం అంతా కూడా మోడీమయం. ముఖ్యంగా 500 సంవత్సరాల తర్వాత బాలరాముడు మళ్ళీ తన స్థలానికి రావడం జరిగింది. మనం అందరం చూసినాం. అది ఎవరుంటే సాధ్యమైందో మనకు తెలుసు. అది మనం చూసిన మనమందరము, మన ఈ తరం వాళ్ళందరం కూడా అదృష్టవంతులుగా నేను భావిస్తాను. అందుకే మోడీ హైతో ముమ్కిన్ హై. మోడీ మాట ఏంటంటే తప్పకుండా అది అమలవుతుందని ప్రజల్లో ఒక విశ్వాసం కలిగింది. ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వము విచ్ఛిన్నకర శక్తులు చేస్తూ ఉంటే మోడీ గారు మాత్రం ప్రపంచంలో ఆర్థిక 11వ స్థానం నుండి 10 సంవత్సరంలో 5వ స్థానము, తర్వాత భవిష్యత్తులో 3వ స్థానం గ్యారెంటీ అని చెప్పడం కూడా జరిగింది. చివరి లోకసభ సమావేశంలో అని ఒక మాట చెప్పడం జరిగింది. అబ్ తక్ సిర్ఫ్ ట్రయల్ లేకే అసలైన పిక్చర్ ఈ మూడవసారి చూస్తామని చెప్పింది. అవేంటిది? అనేక మనకందరం కూడా ఎప్పుడు అనుకుంటా ఉంటాం, ముఖ్యంగా కామన్ సివిల్ కోడ్ కానీ, ఎన్ఆర్సి ఇంప్లిమెంటేషన్ కానీ, సిఏ కానీ, వన్ నేషన్ వన్ ఎలక్షన్ కానీ, ఇంకో ఎన్నో అద్భుతాలు మనం చూడబోతా ఉన్నాం. అటువంటి పార్టీ కాకుండా ఇంకెవరికి వెళ్దాం? కాంగ్రెస్ ఓటేస్తే సోనియా కుటుంబం బాగుపడుతుంది, బీఆర్ఎస్ వేస్తే అలా మీరే చెప్పాలా ఎవరు బాగుపడుతున్నారు? మరి బీజేపీ చేస్తే దేశం బాగుపడుతుంది, మనం బాగుపడతాం, మన ముందు తరాలు బాగుపడుతుంది. ఒక ధర్మం కోసం, ఒక సిద్ధాంతం కోసం, దాంతో పాటు రాబోయే తరం కోసం, దేశ అభివృద్ధి కోసం తప్పకుండా కమలం పువ్వు భారతీయ జనతా పార్టీ మీరందరూ కూడా గెలిపించాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది అభిమానులు ఉంటారు. ఒక్క సంకల్పం తీసుకున్న వాళ్ళందరూ కూడా ఉంటారు. ఓ 20 రోజులు కేవలం ప్రవీణ్ భాయ్ 10 అన్నాడు, 10 కాదు 20 మందికి మనము ప్రతి ఒక్కరు కూడా ఒక 20 మందికి రిపీట్ రిపీట్ గా ఫోన్ చేయాలా. ఇన్స్పిరేషన్ తప్పకుండా. మీరు మోడీకి ఓటే అని చెప్తే మాత్రం ఎవరు తిట్టారన్న, అది మాత్రం గ్యారంటీ నేను ఇస్తాను. కమలా మొబైల్ అంటే ఎవరు అనరు, సంతోషపడతారు. నాకు అడిగిందని సంతోషపడతారు తప్ప వ్యతిరేక ఎవరు వ్యతిరేకించారు. ఇక కాంగ్రెస్ బీఆర్ఎస్ పోయింది ఎలక్షన్ తర్వాత అయితే మటుమాయం. నేనైతే చెప్తే నాకు మురికి కొట్టుకుపోతా ఉంది అవినీతి అన్నిట్లో. కాంగ్రెస్ అన్న బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అంటది. అసలు వాళ్ళిద్దరి మధ్యన చీకటి ఒప్పందం. ఎలక్షన్ సమయంలో కాళేశ్వరం నుంచి మాట్లాడిండు, మళ్ళీ బంద్ అయిపోయింది. మరి సిబిఐ ఎంక్వైరీ అంటే ఏమై అయిపోయింది. ఫోన్ ట్యాపింగ్ అది కూడా చల్లబడతా ఉంది. అసలు అవినీతికి కేర్ ఆఫ్ అడ్రసే కాంగ్రెస్. వీళ్ళు మాట్లాడతారు మోడీ గురించి. మొన్న ఒక సమావేశంలో రాహుల్ గాంధీ, ఇక్కడ రేవంత్, మోడీ గారు అవినీతి ఛాంపియన్ అట. సిగ్గుండలో మాట్లాడదాన్ని. మోడీ గారు అవినీతికి ఛాంపియన్ అయితే అసలు అవినీతి పుట్టిందే మీతో. దయ్యాలు వేదాలు వల్లించినట్లుంది అది మాట్లాడుతుంది. ఇదంతా ఏదైతే వాళ్ళ 6 గ్యారంటీలు ఇచ్చిండ్రో అమలు కాని అబద్ధపు హామీలు ఇచ్చి గెలిచిండ్రు. ప్రజలందరూ కూడా ఇప్పటికే గమనించిండ్రు. వాళ్ళు గెలవాలని ఏమన్నారు, ఈ ఫస్ట్ మంత్ శాలరీస్ మేము ఇయ్యలేమని చెప్పింది. అటువంటిది ఈ గ్యారంటీల అమలు, 5 గ్యారంటీలు అమలు చేసిన అంటాడు. భూతద్దం పెట్టుకొని చూస్తే ఇక్కడ కనిపిస్తలేదు. మహాలక్ష్మి గ్యారంటీ అంటే ఉచితంగా మహిళలకు బస్సు ఒకటే కాదు, ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇవ్వాలి. ఆ తర్వాత 500కు సిలిండర్ ఇస్తేనే అది మహాలక్ష్మి స్కీమ్ అంటారు. ఇక 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ కనెక్షన్ ఇచ్చింది. అది ఇప్పటి వరకు 30% మందికి ఇంప్లిమెంట్ అవుతుంది. సెకండ్ మంత్ కు డబుల్ బిల్ వస్తుంది కొద్దిగా. ఇది మరి గ్యారంటీ. ఇంకా ఏమేమో చెప్పిండ్రు, రైతులకు ఒకేసారి 2 లక్షల రుణమాఫీ, రైతు బంధు అనుకుంటే ఏదో 15,000 రూపాయలు ఇస్తున్నారు, కౌలు రైతుకు 15,000, కూలీలకు కూడా 12,000, యువకులకు పీజీ చదువుకునే వాళ్ళకు 5 లక్షల రూపాయలు లోన్ ఇచ్చడము, నిరుద్యోగులకు 4,000 రూపాయలు. ఈ విధంగా కళ్యాణ లక్ష్మితో పాటు ఒక తులం బంగారం. పాపం తులం బంగారం ఏమున్నా కానీ రేటు పరుగుతూనే ఉంది, పరిగెత్తిపోతూనే ఉంది అది రోజు రోజుకు. అయితే కాంగ్రెస్ గురించి అది మునిగిపోయే నావలే తెలంగాణలో కూడా. ఎందుకంటే ఇప్పటికే ఒక స్టేట్మెంట్ ఇస్తారు, నేను హోమ్ మినిస్టర్ అవుతా అని, ఇంకొకరు ఇంకొక స్టేట్మెంట్ ఇస్తారు, బట్టి ఒక దిక్కు, కోమటిరెడ్డి ఒక దిక్కు, ఇవన్నీ కూడా మరి ఆయన సీట్కి ఎసరయ్యేటట్లున్నది చూస్తూ ఉంటే.
అంటే అభద్రతా భావంలో ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఒక్కొక్కసారి ఆయన మాట్లాడుతూ ఉంటే మరి ఆయన తెలంగాణకు ముఖ్యమంత్రి కేవలం కొడంగల్ కాదు. ఇప్పటికే 18,000 కోట్లు అప్పు చేసిండు రాష్ట్రంలో. ఇక్కడ ఉన్న వాళ్ళ మాత్రమే ఒక సంకల్పం, ఒక దీక్ష తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఒక 20 అంటే మన బంధుమిత్రులది కాకుండా 20 ఓట్లు వేపియాలని ఒక సంకల్పంతో ముందుకెళ్ళాలని కోరుకుంటూ అరుణమ్మని పెద్ద మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. తప్పకుండా కేంద్రంలో ఇప్పటికే ఆమె అనుభవం కానీ ఆమెకున్న ఇంపార్టెన్స్ కానీ కేంద్రంలో చాలా ప్రత్యేకమైంది. భవిష్యత్తులో మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత ఒక ఉన్నతమైన స్థానం మాత్రం ఆమెకు రావడం ఖాయం. కనుక మరొకసారి మీ అందరూ.